చూడండి, ఎడమ కంటితో అన్నిటిని చూడండి, కనిపించేవన్నీ చూడండి. Inhale, exhale. Right brain is the divine brain. Celestial bodies enter అయ్యే బ్రెయిన్ అది. హయ్యర్ మైండ్ని పూజ చేయడం కంటే కూడా ముందు హార్ట్లోకి ఎంటర్ చేయడం ఇంపార్టెంట్. మీరు రెండు కళ్ళు ఒకసారి మూసుకోండి, కళ్ళు తెరవండి. మీ బ్రెయిన్లో అమేజింగ్ క్లారిటీ వస్తుంది. ఎంత క్లారిటీ వస్తుందంటే మీరు ఊహించలేని అంత క్లారిటీ వస్తుంది. ఎందుకు అంటే my dear beautiful friends, I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you. I love you, love you, love you, love you, love you. Me right I మీద మీ రెండు వేళ్ళు పెట్టుకోండి. కుడి కంటి మీద, మీ కుడి కంటి మీద రెండు వేళ్ళు పెట్టుకోండి. పెట్టుకున్నారా? ఎడమ కంటిని ఓపెన్ చేయండి. ఇన్హేల్ చేయండి, ఎక్సేల్ నోరు ద్వారా చేయండి. చూడండి, ఎడమ కంటితో అన్నిటిని చూడండి, కనిపించేవన్నీ చూడండి. ఇన్హేల్, ఎక్సేల్, ఎక్సేల్, ఓపెన్ చేయండి. మీకు బ్రీత్ చేయండి. కొంచెం క్లారిటీ వచ్చిందండి మైండ్లో? ఎడమ కన్ను మీ కుడి హెమిస్పియర్ని ఓపెన్ చేస్తుంది బ్రెయిన్లో. ఎప్పుడైతే రెండు కళ్ళు ఓపెన్ చేస్తే ఎడమ కన్నే ఎక్కువ పని చేయదు, ఓన్లీ కుడి కన్నే పనిచేస్తుంది. లెఫ్ట్ బ్రెయిన్లో ఉంటాం మనం. ఎప్పుడు ఎప్పుడు ఆలోచిస్తాం, ఎప్పుడు చేస్తాం. Right brain is the divine brain. Celestial bodies enter అయ్యే బ్రెయిన్ అది. హయ్యర్ మైండ్ని పూజ చేయడం కంటే కూడా ముందు హార్ట్లోకి ఎంటర్ చేయడం ఇంపార్టెంట్. అందరూ ఇంకోసారి రైట్ బ్రెయిన్, రైట్ కంటిని క్లోజ్ చేసి లెఫ్ట్ కంటితో inhale 3 times. 1 2 3. 3 times hold చేయండి. హోల్డ్ అక్కడే ఉంచండి ఆ ఇన్హేల్ని. కన్ను ఓపెన్ చేయండి. 1 2 3. ఎక్సేల్ నోటితో 1 2 3. హోల్డ్. 1 2 3. ఇంకోసారి ఇన్హేల్. మీ లెఫ్ట్ ఐని ఓపెన్ చేయాలండి, ఎడమ ఓపెన్ చేయాలి, కుడిని కాదు. ఓకే, ఇలానే పెట్టండి. Inhale 1 2 3. Hold 1 2 3. చెయ్యాలండి, అందరూ చేయాలి. ఓపెన్ చేయొద్దు. Exhale 1 2 3. Hold.
మీ రెండు కళ్ళు ఒకసారి మూసుకోండి, కళ్ళు తెరవండి. మీ బ్రెయిన్లో అమేజింగ్ క్లారిటీ వస్తుంది. ఎంత క్లారిటీ వస్తుందంటే మీరు ఊహించలేని అంత క్లారిటీ వస్తుంది. ఎందుకు అంటే మీ right eye is the left brain ని కంట్రోల్ చేస్తుందంటే లాజికల్ వీళ్ళ వల్లే అనలిటికల్ ప్రాబ్లమ్ సాల్వింగ్ అందరు బయటే చూపిస్తుంది. అది రైట్ హెమిస్ఫియర్ గాడ్ని ఎంటర్ చేస్తుంది లోపలికి. అర్థమైందండి?